అందరికి నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీకి పోయి దాదాపు 2 రోజులు అవుతున్నది, ఇంకా స్టిల్ ఢిల్లీలోనే ఉన్నాడు. నిన్న మీడియా చిట్ చాట్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు మీరు అందరూ విన్నారు. ఎస్, మా ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది, అందరు ప్రభుత్వాలు ఫోన్ ట్యాపింగ్లు చేస్తాయి, మేము కూడా అట్నే చేస్తున్నాం, దాంట్లో తప్పేమున్నది, మేమన్నా తప్పు చేస్తున్నామా అన్నట్టు మాట్లాడిండు. నా ఫోన్ ట్యాప్ కాలేదు BRS ఉన్నప్పుడు, నిజంగా నా ఫోన్ ట్యాప్ అయితే నన్ను విచారణకు పిలుస్తుండే కదా అన్నట్టు కూడా మాట్లాడిండు. అయితే ముఖ్యమంత్రి Revanth Reddy రాహుల్ గాంధీని కలిసినట్టు ఒక ఫోటో అయితే తెరపైకి వచ్చింది. వాస్తవానికి Revanth Reddy రాహుల్ గాంధీని ఇండివిజువల్గా కలవడం వేరే, Revanth Reddy అందరిలో ఆయన కలవడం వేరే, అంటే గుంపులో గోవిందం అంటారు కదా, అట్లా కలవడం వేరే. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి దాదాపు 49 సార్లు ఢిల్లీకి పోయిండు. 49 సార్లు ఢిల్లీకి పోతే రాహుల్ గాంధీ 10 సార్లు కూడా ఇండివిజువల్గా కలవలే. 10 సార్లు కూడా ఇండివిజువల్ అంటే ఏంది? ఇద్దరు కలవడం, ఇద్దరు మాట్లాడడం. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి అధిష్టానంకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్ రాహుల్ గాంధీ దగ్గరికి పోయి సార్ ఇట్లా ఇట్లా అని చెప్పి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు చెప్పడం, రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి కొన్ని సజెషన్స్ ఇవ్వడం ఇట్లుంటుంది. కానీ ఎప్పుడు కూడా Revanth Reddy ఇండివిజువల్గా కలవలే, ఒక్కడే పోయి కలవలే. ఇక Revanth Reddy తో పాటు Congress కి సంబంధించినటువంటి లీడర్లు పక్కా ఉంటారు. మరి అధిష్టానం Revanth Reddy ని ఒక్కడిని రమ్మని చెప్పరో, లేకపోతే Revanth Reddy ని ఒక్కడిని ఎంకరేజ్ చేయరో, లేకపోతే Revanth Reddy ని నమ్మరో ఏమో తెలియదు. కానీ Revanth Reddy తో పాటు ఇటు భట్టి విక్రమార్క, లేకపోతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆఖరికి ఆయన కూడా కాకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని పోతాడు. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy మాత్రం ఒక్కరిని పిలవరు. ఎప్పుడు హైకమాండ్ ఒక్కరిని పిలవలే. ఒకవేళ Revanth Reddy ని ఒక్కరిని పిలిచిర్రు అనుకో, ఈ రోజు Revanth Reddy ని పిలుస్తారు, Revanth Reddy తో ఈ రోజు మొత్తం మాట్లాడతారు, రేపు పొద్దుగానే భట్టి విక్రమార్కను, రేపు సాయంత్రమే ఉత్తమ్ కుమార్ రెడ్డిని పిలుస్తారు. అంటే ఏ సజెషన్ తీసుకున్నా, ఏ డిసిషన్ తీసుకున్నా Congress అధిష్టానం Revanth Reddy డిసిషన్ తీసుకోరు. Revanth Reddy చెప్పేటటువంటి సజెషన్ అధిష్టానం ఫైనల్ చేయరు. Revanth Reddy ని అడుగుతారు, సో ఎవరికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది, గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎలక్షన్స్ పరిస్థితి ఏంది, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ పరిస్థితి ఏంది అని చెప్పి మొత్తం ముఖ్యమంత్రి Revanth Reddy ని అడుగుతారు. అడిగినాక Revanth Reddy ఒపీనియన్ మొత్తం Congress అధిష్టానం తెలుసుకుంటారు. Revanth Reddy కొన్ని సజెషన్స్ ఇస్తాడు, సలహాలు సూచనలు తీసుకుంటాడు. Revanth Reddy అయిపోతుంది. ఇక Revanth Reddy తర్వాత ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డిని భట్టి విక్రమార్కని Congress హైకమాండ్ పిలుస్తారు. ఎందుకు పిలుస్తారంటే Revanth Reddy ఒక్కడు చెప్పింది వేరే ఉంటుంది, వాళ్ళు సీనియర్ లీడర్లు కదా, వాళ్ళు చెప్పింది వేరే ఉంటుంది. అందుకే వాళ్ళను పిలుస్తారు సెకండ్ ఒపీనియన్ తీసుకోవడానికి. వాస్తవానికి ఒక ముఖ్యమంత్రి ఫైనల్ ఉంటారు ఏడైనా. Revanth Reddy ఎట్లా చెప్తే అట్లా ఉండాలి, కానీ Revanth Reddy చెప్పినట్టు ఉండదు ఈడ. Revanth Reddy తో పాటు ఇద్దరు మంత్రులు కూడా చెప్పాలి. Revanth Reddy చెప్పింది మంత్రులు చెప్పింది మ్యాచ్ అయింది అనుకో, అప్పుడు Congress అధిష్టానం డిసిషన్ తీసుకుంటారు.
సో Revanth Reddy 49 టైమ్స్ 49 సార్లు ఢిల్లీకి పోయిండయ్యా. 49 సార్లు ఢిల్లీకి పోతే 48 సార్లు, సరే ఈ 49వ సారి కలిసిండు ఎట్లనో అట్లా, అది కూడా నేను మీకు చెప్తా. 48 సార్లు ఢిల్లీకి పోతే పట్టుమని 10 సార్లు కూడా రాహుల్ గాంధీని కలవలే Revanth Reddy. ఆయన పోయిన ప్రతిసారి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యడు, కలవడానికి ఇష్టపడడు. పోనీ ఎవరిని కలిసిండు అంటే 48 సార్లు మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, లేకపోతే Congress అధిష్టానానికి సంబంధించినటువంటి వాళ్ళని తప్ప రాహుల్ గాంధీని కలుసుడు లేదు. అధికారంలోకి వచ్చి 18-19 నెలలు అవుతుంది, సోనియా గాంధీని కలిసింది లేదు, తర్వాత ప్రియాంక గాంధీని కలిసింది లేదు, వాళ్ళతో మాట్లాడింది లేదు. పోనీ వాళ్ళు ఇక్కడికి వచ్చిర్రా హైదరాబాద్కి, ఏదైనా సభలలో ఏదైనా మీటింగ్లో పాల్గొన్నారంటే ఇప్పటిదాకా లేదు. చాలాసార్లు Revanth Reddy పిలిచిండు అధిష్టానానికి సంబంధించినటువంటి పెద్దలను, రాహుల్ గాంధీని వాళ్ళని వీళ్ళని పిలిస్తే వాళ్ళు రాలే. మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ వచ్చిండు, డికే శివకుమార్ వచ్చిండు తప్ప ఒక్కసారి కూడా రాహుల్ గాంధీ ఏదైనా మీటింగ్లకు సభలకు అటెండ్ అయిందా ఈ 18 నెలల్లో? 1 ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారు, రాలే. తర్వాత ఏది రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిర్రు, రాలే. రోశయ్య విగ్రహాన్ని పిలిచిర్రు, రాలే. రైతు భరోసాకి సంబంధించినటువంటి సక్సెస్ ప్రోగ్రామ్కి రాహుల్ గాంధీని పిలిచిర్రు, రాలే. రుణమాఫీకి సంబంధించిన సక్సెస్ ప్రోగ్రామ్కి పిలిచిర్రు, రాలే. మొన్న కొత్త రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమానికి రాహుల్ గాంధీని ఇన్వైట్ చేసిర్రు, రాలే. రాహుల్ గాంధీ ఎన్నిసార్లు ఇన్విటేషన్ ఇచ్చినా రాహుల్ గాంధీ పెద్దగా రాలే. ఎందుకో ఆసక్తి చూపించలే, మరి ఎందుకు రాలేదన్నది తెలియదు. కానీ Revanth Reddy ఎప్పుడు ఢిల్లీకి పోయినా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, అంతెందుకు, నేను పవన్ కళ్యాణ్ని కలిసిన, మొన్న పోయినా పవన్ కళ్యాణ్ గారిని కలిసిన, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి ఆయన. సో హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి సినిమాకి సంబంధించినటువంటి భాగంగా మేమందరం పోయినాం, కలిసినాం, మాట్లాడినాం, కొంత పొలిటికల్ టాపిక్, తర్వాత సినిమాకి సంబంధించినటువంటి టాపిక్ డిస్కస్ చేసినాం. తర్వాత నేను పవన్ కళ్యాణ్ దగ్గరికి పోయి వచ్చిన. ఇప్పుడు నాలాంటోడు ఉత్తగానే నేను పవన్ కళ్యాణ్ కలిసి వచ్చిన అంటే కూడా నన్ను నమ్ముతాడా? ఎట్లా నమ్ముతారు? ఫోటో చూపిస్తే నమ్ముతారు. ఇగో నేను పవన్ కళ్యాణ్ కలిసిన అని చెప్పి ఫోటో చూపిస్తే గప్పుడు నమ్ముతారు మీరు. అరే నిజంగానే తిరుపతి అనేటోడు పవన్ కళ్యాణ్ కలిసిండు, ఇది వాస్తవమే భయ్ అని చెప్పి నమ్ముతారు. Revanth Reddy 48 సార్లు ఢిల్లీకి పోతాడు, 48 సార్లు రాహుల్ గాంధీని కలిసిండా? మరి కలిసినట్టు ఒక ఫోటో, ఒక ప్రూఫ్, ఒక ఆధారం ఉండాలి కదా. దేనికన్నా ఒక ప్రూఫ్ ఉంటుంది. 48 సార్లు పోయిండు, 10 సార్లు కూడా ఫోటో పెట్టాలి రాహుల్ గాంధీతో దిగిన ఫోటో. ఎవరైనా పెట్టుకుంటారు, మేము Congress అధిష్టానం దగ్గరికి పోయినా అధిష్టానానికి సంబంధించిన పెద్దని కలిసినా అని చెప్పి ఎవరైనా పెట్టుకుంటారు, కానీ పెట్టుకోలే. పోనీ రాహుల్ గాంధీ పుట్టినరోజు నాడు Revanth Reddy happy birthday Rahul Gandhi sir అని పెట్టిండు, రాహుల్ గాంధీ రిప్లై ఇయ్యలే. ఆయన ముఖ్యమంత్రి కదా Revanth Reddy, ముఖ్యమంత్రి పెట్టినప్పుడు మినిమం రిప్లై ఇవ్వాలి కదా, రిప్లై కూడా లేదు. Revanth Reddy బర్త్డే రోజు రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్డే రేవంత్ అని కూడా పెట్టలే. తెలంగాణకు బాస్ కదా Revanth Reddy, రాహుల్ గాంధీ పెట్టలే. ఆఖరికి రాహుల్ గాంధీ పెట్టలేదని చెప్పి ఆయనే 8-9 గంటల రాత్రి పెట్టుకున్నాడు. రాహుల్ గాంధీ నాకు హ్యాపీ బర్త్డే అని చెప్పిండు, thank you sir అని ఈయనే ఉల్టా పెట్టుకున్నాడు. మరి ఆయనతో అందరూ అనుకుంటారు కదా పెట్టలేదేమో అని చెప్పి పరువు పోతుంది కదా, అట్లేమన్నా పెట్టుకున్నాడో ఏమో. ట్వీట్ కూడా పెట్టాడా రాహుల్ గాంధీ? ట్వీట్ పెట్టేటటువంటి సమయం కూడా లేదా? అట్లా కూడా మాట్లాడుకోవాలి.
స్టార్టింగ్ నుండి ఎందుకో Revanth Reddy పైన రాహుల్ గాంధీ కొంత కోపంతో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే Revanth Reddy మాత్రం ఎట్టకేలకు ఒక ఫోటో రిలీజ్ చేసిండు. ఆ ఫోటో ఏంటంటే, సారు కలిసిండు, ఢిల్లీకి పోయిండు ముఖ్యమంత్రి Revanth Reddy. ఢిల్లీలో రాహుల్ గాంధీని కలిసినారు. ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, తర్వాత మీనాక్షి నటరాజన్ గారు Congress పార్టీకి సంబంధించిన తెలంగాణ ఇన్ఛార్జ్గా ఉన్నారు. తర్వాత మహేష్ కుమార్ గౌడ్ ఆయన కూడా పోయి కలిసిండు, పిసిసి అధ్యక్షుడు. అయితే మల్లికార్జున ఖర్గే ఉన్నారు, ఖర్గేతో మాట్లాడినారు. తర్వాత రాహుల్ గాంధీ గారు కూడా ఇక్కడ మీకు కనబడతా ఉన్నారు ఫోటోలో, రాహుల్ గాంధీతో కూడా మాట్లాడినారు. మొత్తం 6 మంది భేటీ అయినారు, డిస్కస్ చేసిరు ఢిల్లీలో. ఏం డిస్కషన్ నడిచింది, ఏ అంశం పైన చర్చ నడిచింది ప్రధానంగా అంటే, ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు ఇటు భట్టి విక్రమార్క వీళ్ళందరూ కూడా ఎక్కడ మాట్లాడారు, ఏ అంశం పైన మాట్లాడారో ప్రధానంగా మనం చర్చించుకుంటే, ఫస్ట్ వీళ్ళు సర్పంచ్ ఎలక్షన్స్ గురించి మాట్లాడుకున్నారట. సర్పంచ్ ఎలక్షన్స్, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో పరిస్థితి ఏంది, పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలలో Congress కి ఎన్ని సీట్లు రావచ్చు, ఎంత శాతం ఓటింగ్ ఉండొచ్చు, ప్రభుత్వానికి ఎక్కువ సీట్లు వస్తాయా రావా, అసలు పబ్లిక్ మూడ్ ఎట్లా ఉంది, ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, గవర్నమెంట్ పైన ఒపీనియన్ ఏందని చెప్పి మీనాక్షి నటరాజన్ అడిగి తెలుసుకున్నారట రాహుల్ గాంధీ, Revanth Reddy ని అడిగి తెలుసుకున్నారట, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని, భట్టి విక్రమార్కని అడిగి తెలుసుకునే కార్యక్రమం చేసిరు అనేది ఒక చర్చ. రెండోది జూబ్లీ హిల్స్ కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక. ఈ జూబ్లీ హిల్స్ కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక సందర్భంగా Congress పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటది, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వస్తే, ఇప్పుడు ఆల్రెడీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఎవరు గెలుస్తారు, ఎవరికి అవకాశం ఉంది, BRS కా Congress కా అని చెప్పి అడిగి తెలుసుకునే కార్యక్రమం చేసిరట. ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇద్దామనేది డిసిషన్ తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, సో రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో పరిస్థితి ఏంది, ఏ విధంగా ముందుకు పోబోతా ఉన్నారు, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అంశం ఏందనేది కొంత అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఓవరాల్ గా ఇటు రాహుల్ గాంధీ, ఆ తర్వాత భట్టి విక్రమార్క వీళ్ళందరూ కూడా ఢిల్లీలో కలిసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఢిల్లీలో కలిసి ఢిల్లీలో మాట్లాడినారు. ఎట్టకేలకు ముఖ్యమంత్రి Revanth Reddy కి సంబంధించినటువంటి ఫోటో తెరపైకి వచ్చింది. ఇక Revanth Reddy కలిసినట్టే అనుకుంటాం మనం అయితే. ఇక ఇట్లా ఇట్లా ఫోటో వచ్చినాక మనం ఎందుకు కలవలే అనుకుంటాం. ఇన్ని రోజులేమో ఉత్తగానే ఢిల్లీకి పోతాడు, ఎవరితో మాట్లాడతారో తెలియదు. ఏమనంటే అధిష్టానం దగ్గరికి పోతా అని చెప్తాడు. మన అధిష్టానంతో కలిసినట్టు ఒక ఫోటో వస్తుందా అంటే రాదు. ఇప్పుడు మనం ఫోటోలు ఉంటేనే నమ్ముతాం కదా, ఇప్పుడు నమ్ముతాం రేవంత్ అన్న రాహుల్ గాంధీని కలిసిండు, ఖర్గేని కలిసిండు, అధిష్టానం మీటింగ్ జరిగిందని ఇప్పుడు నమ్ముతాం. ఎందుకంటే ఫోటో వచ్చింది కాబట్టి. ఫోటో రాకపోతే ఎట్లా నమ్ముతాం, మనకి ఎట్లా అర్థమవుతుంది? మరి అది కూడా చర్చించుకోవాలి కదా. మొత్తానికైతే కొన్ని అంశాలపైన Revanth Reddy మాట్లాడే ప్రయత్నం చేసిందట. తర్వాత అధిష్టానం Revanth Reddy పైన కొంత కోప్పడ్డదనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది.
సో కొంత ఫెయిల్యూర్స్, ప్రభుత్వం పైన వ్యతిరేకత, ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది, ఇంత వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది, ఇప్పటికైనా వ్యతిరేకత పొడగొట్టుకోండి. గ్రామ పంచాయతీ ఎన్నికలలో కనుక Congress కి తక్కువ సీట్లు వస్తే మా విశ్వరూపం చూపిస్తామని చెప్పి Congress అధిష్టానము భట్టి విక్రమార్కకు, Revanth Reddy కి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కొంత చెప్పినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారం అవుతున్నది. Revanth Reddy కి ఢిల్లీలో పిలిచి మరి, Revanth Reddy ని ఢిల్లీకి పిలిచి మరి రాహుల్ గాంధీ షాక్ ఇచ్చిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. షాక్ ఏంటంటే గదే, ఇక ఇష్టం ఉన్నట్టు చేస్తే నడవదు, ఇన్ని రోజులు ఇష్టం ఉన్నట్టు చేసిర్రు, ఇప్పుడు ఈ ఎలక్షన్ చాలా సీరియస్గా తీసుకోర్రి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక Congress గెలవాలి, గ్రామ పంచాయతీ ఎన్నికలలో BRS Bjp కంటే ఎక్కువ సీట్లు Congress కే రావాలి, జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా Congress కి ఎక్కువ సీట్లు రావాలి, ఏ ఎన్నికలు ఉన్నా ఏ ఎలక్షన్స్ ఉన్నా మనమే అధికారంలోకి అంటే మనదే ఎక్కువ సీట్లు రావాలి, రాబోతున్నటువంటి ఎన్నికలలో కూడా మనమే అధికారంలోకి రావాలి. పబ్లిక్ దగ్గర ఉన్నటువంటి నెగిటివిటీని పొడగొట్టుకోండి, పబ్లిక్ మన పైన ఉన్నటువంటి ఒపీనియన్ని మీరు పొడగొట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకత ఉండొద్దు అని చెప్పి కొంత ముఖ్యమంత్రి Revanth Reddy తో మాట్లాడినట్టుగా కొంత వినబడుతున్నటువంటి అంశం. Revanth Reddy గారు పాపం కింద తలకాయ పెట్టిండు, ఏం చెప్పాలో అర్థం కాక. నిన్ననేమో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పిండు, ఇవాళేమో తల కింద పెట్టిండు. ఏం చెప్తాడు ఇంకా, ఏం మాట్లాడతాడు? Revanth Reddy పైన అందరికీ కోపమే. Revanth Reddy అంటే అందరూ మండిపడుతున్నారు. ఎందుకంటే రేవంత్ అన్న ఓన్ డిసిషన్స్, ఒంటెత్తి పోకడా, చెప్తే వినకపోవడం, ఇష్టానుసారంగా వ్యవహరించడం అందరికి ఇష్టం ఉండదు కదా అట్లా చేస్తూ ఉంటే. కాబట్టి కొంత ముఖ్యమంత్రి Revanth Reddy పైన కొంతమంది కోపంతో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికైతే Revanth Reddy ని ఢిల్లీకి పిలిచి మరి కొంత వార్నింగ్ ఇచ్చినట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.